రాష్ట్రంలో యూరియా కొరతకు కాంగ్రెస్ పార్టీ కారణం కాదని, కేంద్ర ప్రభుత్వం యూరియా ఇస్తుందని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. ఢిల్లీలో తమ పార్టీ ఎంపీలు ధర్నా చేస్తే 50,000 మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి వస్తున్నట్లు పేర్కొన్నారు. సిద్దిపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సిద్దిపేట నియోజకవర్గ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు. సిద్దిపేట నియోజకవర్గంలో అంగన్వాడీ భవనాలు, గ్రామ పంచాయతీ నిర్మాణం కోసం నియోజకవర్గ ఇన్ఛార్జ్ హోదాలో మంత్రికి ప్రతిపాదనలు పంపి 2,60,00,000 నిధులు మంజూరు చేస్తే ఎమ్మెల్యే హరీష్ రావు తానే నిధులు మంజూరు చేయించినట్లు ప్రచారం చేసుకోవడం సరికాదన్నారు. ఇప్పటికైనా హరీష్ రావు అబద్దాలు, తప్పుడు ప్రచారాలు మానుకొని అభివృద్ధి విషయంలో తమతో కలిసి రావాలని హితవు పలికారు.
సిద్దిపేట నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు నిన్న విలేకరులతో మాట్లాడుతూ సిద్దిపేట నియోజకవర్గ అభివృద్ధికి 2,60,00,000 రూపాయలు తెచ్చినా అని చెప్పి ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రెస్ నోట్ ఆధారాలు కూడా మీకు చూపిస్తా. PRO Harish Rao Siddipet official WhatsApp గ్రూప్లో వాళ్ళ పిఆర్ఓ అయినటువంటి శేషు అంట హరీష్ రావు ఫోటో పెట్టి ఒక ప్రెస్ నోట్ పంపిండు. సిద్దిపేట నియోజకవర్గానికి గ్రామ పంచాయతీలకు, అంగన్వాడీ బిల్డింగ్లకు 2,60,00,000 రూపాయలు తెచ్చినా అని ప్రెస్ నోట్ నిన్న డేట్లా ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా హరీష్ రావు సిద్దిపేట ప్రజలను మోసం చేయడం మానుకో. మాయమాటలు చెప్పి ఇన్ని రోజు అధికారంలోకి వచ్చిన అనడానికి ఇది ఒక పక్కా నిదర్శనం. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కృషి వల్ల, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ల కృషి వల్ల సిద్దిపేట నియోజకవర్గానికి అభివృద్ధి నిధులు వస్తుంటే నువ్వు నిధులు తెచ్చినావు అని చెప్పుకోవడానికి సిగ్గు అని అడుగుతా ఉన్నా స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు. ప్రొసీడింగ్ ఆర్డర్లు తీసుకొని రా, నీకు ఎవరిచ్చినో నిధులు తీసుకొని రా, చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నా.